హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు వచ్చేసి Semiya kesari చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, సేమియాలు ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పే చేస్తున్నానండి. కప్పుతో నేను ఏ కొలతలు వేస్తానో సేమ్ అవే వేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. మనకు ఫంక్షన్లో వేస్తారు కదా Semiya kesari, సేమ్ అదే టేస్ట్ వచ్చింది. చూడండి, ఒక కప్పు సేమియాలు, హాఫ్ కప్ వచ్చేసి షుగర్ తీసుకున్నాను. ఇలాచి 3 తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చండి, మన ఇష్టము. నేను కాజు తీసుకున్నాను, బాదం పప్పు కానీ తీసుకుంటాను. వచ్చేసి నెయ్యి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండిలు పెట్టాను. హీట్ అయిన తర్వాత మనం నెయ్యి వేసుకున్నాము. మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకునే దానికి ఒక 2 స్పూన్లు అదే నెయ్యిలో వచ్చేసి మళ్ళీ సేమియాలు కూడా ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఒక 2 స్పూన్లు వేసాను. కావాల్సింటే వేసుకో. నెయ్యి హీట్ అయింది కదా, డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాము. బాదము కాజు 2 వేసాను. అవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాము. చూడండి, డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయినాయండి. కలర్ బాగా కలర్ వచ్చేసింది కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. తీసేసుకొని ఇదే నెయ్యిలో మనం సేమియాలు ఫ్రై చేసుకున్నాము. అంతేను. ఇప్పుడు సేమియాలు వేసేసుకున్నాం దానిలోనే. చూడండి, అవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే చాలు, మరీ మాడొద్దండి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. తీసుకొని మొత్తం ప్లేట్లోకి వేసేసుకున్నాము. సేమియాలు మొత్తం ప్లేట్లోకి తీసేసుకున్నాం. చూడండి, ఈ కప్పుతో మనం కప్పు సేమియాలు తీసుకున్నాం కదా, ఇదే కప్పుతో 2 కప్పులు వాటర్ పోసుకున్నాము. 2 కప్పులు చాలు. అంతే. వాటర్ మరగాలండి. మరిగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. వాటర్ మరుగుతున్నాయి కదా, ఈ మరిగేటప్పుడే మనం ఈ సేమియాలు అనేది వేసేసుకున్నాము. కప్పు సేమియాలకి 2 కప్పులు వాటర్ వేసాను. ఆ వాటర్లో సేమియాలు ఉడకాలి. చూడండి, మనం పోసిన వాటర్ అంతా ఇంకిపోవాలండి. ఆ వాటర్లో సేమియాలు అనేది ఉడికి మనకు దగ్గర కావాలి. ఈ వాటర్ ఏమి ఉండకూడదు. మనం షుగర్ వేసేటప్పటికి ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. చూడండి, మనకి ఈ వాటర్లో సేమియాలు ఉడికినాయి కదా. ఇలా ఉన్నప్పుడు మనం షుగర్ వేసుకున్నాము. హాఫ్ కప్పు షుగర్ వేసేసుకున్నాం. మనం షుగర్ వేసిన తర్వాత మళ్ళీ లిక్విడ్గా అయిపోద్దండి మొత్తము, మళ్ళీ దగ్గర పడిద్ది. చూడండి, ఇట్లా ఉడికేటప్పుడే ఇంకొక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను.
మనం నెయ్యిలోనే సేమ్యాలు ఫ్రై చేసుకున్నాం కదండి, కొంచెం ఇంకో హాఫ్ స్పూన్ నెయ్యి ఎక్స్ట్రా వేసాను. చాలా చాలా బాగుండిద్ది. ఇదంతా మనకు దగ్గరకు రావాలి. నేను ఫుడ్ కలర్ ఏమి వేయట్లేదండి, సేమ్ ఇంతే ప్లెయిన్ గానే చేస్తున్నాను. మనకి ప్రసాదాలకి అమ్మవారికి ప్రసాదం పెట్టేదానికి ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకొని అమ్మవారికి పెట్టుకో, సింపుల్గా అయిపోయింది అండి, చాలా సింపుల్గా అయిపోయింది. ఇట్లాంటివి పాయసం కానీ, ఇలా Semiya kesari కానీ, Semiya payasam కానీ. ఇప్పుడే మనం ఇలాచిగానే వేసుకున్నాము. చూడండి, ఇంకొంచెం దగ్గరకు పడాలి. ఇదిగో చూడండి, మొత్తం ఇట్లా అయిపోయింది కదా. అప్పుడు ఇంకొంచెం ఒక 5 నిమిషాలు ఉంటే అయిపోయింది. మనకి బాండీ కంటుకోకుండా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత, ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కానీ వేసేసుకున్నాం. వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇలా ఒకసారి మొత్తం కలిపేసి స్టవ్ ఆపేసి ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామండి. ఎందుకంటే ఆరితేనే మనకి పొడి పొడిగా అనిపించిద్ది. ఈ Semiya kesari ఇట్లా ఉంది కదా, ఇది పొడి పొడిగా వచ్చేసిద్ది. ఇట్లా మనకి వేస్తుంటే ఇట్లా ఉంది కదా, ఇది మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది. ఆపేస్తున్నాను స్టవ్. 10 నిమిషాలు ఉండి, ఒక 10 నిమిషాలు ఉండి ప్లేట్లో 10 నిమిషాలు ఆరిన తర్వాత చూడండి దగ్గర నుంచి ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా, మనకి ఏం అంటుకోకుండా బండికి కరెక్ట్గా ఎట్లా వచ్చేసింది చూసారా. మనం నెయ్యి వేసి చేసాం కాబట్టి చాలా కమ్మగా ఉండిద్దండి. మనం ప్లేట్లోకి తీసేసుకున్నాము. చూడండి, ప్లేట్లోకి తీసుకున్నాము. మనం ఏదైనా చేసుకునే తీరుని చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉండిద్దండి. చేసామంటే చేసామని అట్లా కాకుండా అన్నీ కరెక్ట్ కొలతలతో చేసుకుంటే చాలా చాలా బాగుండిద్ది. చూసారా, నేను తీసుకుంది ఒక కప్పే కదా. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, లేదంటే మనకు ప్రసాదంగా అప్పటికప్పుడు ఏమైనా ప్రసాదం ఇంట్లో ఫ్రూట్స్ అట్లా లేనప్పుడు ప్రసాదం చేసి పెట్టాలనుకున్నప్పుడు ఇట్లాంటివి తొందరగా అయిపోతాయండి. మనం చేసి అమ్మవారికి దేవుడికి పూజ చేసుకునేటప్పుడు పెట్టుకోవచ్చు. Semiya kesari రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా వచ్చిందో చెప్తాను.
చాలా చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగా వచ్చిందండి. మీరు ఇదే కొలతలతో చూసుకోండి, చాలా బాగా వచ్చింది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.